సమస్యలు పరిష్కరించాలి అని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో సిహెచ్ఓలు ఐదవ రోజు కూడా నిరసన దీక్షలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో దీక్ష శిబిరాన్ని మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి సందర్శించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సిహెచ్ఓల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా community health officer Karthik Reddy మాట్లాడుతూ చాలీ చాలని వేతనాలతో అనేక సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నామని మాజీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. మా న్యాయమైన డిమాండ్లను తీర్చే వరకు మేము శాంతియుతమైన నిరసనలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించి ఇన్సెంటివ్లు సకాలంలో చెల్లించాలి అని, వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. మండే ఎండను సైతం లెక్క చేయకుండా నిరవధిక సమ్మె చేపట్టిన సిహెచ్ఓలకు మాజీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మద్దతు తెలుపుతూ ఎన్ని రోజులుగా మీరు ఈ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని అడిగి తెలుసుకున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే భవిష్యత్తులో మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనేది ఇంటీరియర్ ప్లేస్. మన వాళ్ళు అలాంటి ప్లేసెస్లోకి వెళ్ళి సర్వీసెస్ ఇస్తున్నారు.
అవునవును, కరెక్టే కదా. కానీ మఫ్సిల్ అంటే రూరల్
రూరల్ రూరల్
రూరల్ ఏరియాస్లో
ఏరియాస్లో మనము కాన్సన్ట్రేషన్ అంతా అదే కదా.
మన వాళ్ళు అలాంటి ఏరియాస్కి వెళ్ళి కష్టపడుతున్నారు. మన వాళ్ళు
ఇప్పుడు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ అనేది అందుకే అప్పుడు మనం ఇంట్రొడ్యూస్ చేసాము. ప్రతి ఆ, ఊరికి ఒక అంటే పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి దాంట్లో మనం హాస్పిటల్ క్లినిక్ కూడా పెట్టుకున్నాం.
ఊరికి
మరి ఆడ ఆడే ఉండేటట్లు ఆమెకు mid level health providers quarters కూడా కట్టించాము, అన్ని చేసాము. కానీ బట్ ఇది కొంచెం ముందు తీసిపోయింటారు. నేను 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 పని చేస్తాను ma'am, will write a letter because I I don't want tell lies to you. నేను అబద్ధం చెప్పేది నాకు ఇష్టం లేదు. మన గవర్నమెంట్, మేము జగన్మోహన్ రెడ్డి గారు అంటే డైరెక్ట్ నేరు పోయి కొట్లాడి గట్టిగా మాట్లాడి చేయించింది మనం. ఇప్పుడు నేనైతే లెటర్ రాస్తాను, హెల్త్ మినిస్టర్ రాస్తాను, సీఎం గారికి రాస్తాను, then Jaganmohan Reddy గారికి కూడా ఒక లెటర్ రాస్తాను. ప్లస్ అవసరమైతే సెంట్రల్ మినిస్టర్, సెంట్రల్, ఎందుకంటే మీ అంతా ఆయుష్మాన్ కింద వస్తుంది కాబట్టి దానికి అక్కడ కూడా లెటర్ రాస్తాను.
ఎన్హెచ్ఎం
Then letters take some రాస్తాను రాస్తాను.
సిడబ్ల్యూ కూడా అండి.
కృష్ణబాబు గారికి కూడా ఒక కాపీ పెడతాను పెడతాను ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పెడదాం.
అదే కాపీ సపరేట్.
మనం let us look for some proactive decision వస్తుందని అనుకున్న ఆలోచిద్దాం, మంచి ఆలోచన ఆలోచిద్దాం. బట్ ఇంత ఎండకి ఎట్లా కూర్చున్నారో అర్థం కావడం లే. నేను పాపం అంతా అంత ఆడపిల్లలు పాపం ఎంత
టూ ఇయర్స్ నుంచి ఉన్న బాధ సార్ అది.
మోర్ మొత్తం నైంటీ పర్సెంట్ అమ్మాయిలే ఉంటారు.
అదే మరి అంటే మనం రిక్రూట్మెంట్ అయినప్పుడు మనమే కదా చేయించినప్పుడు.
అదే అదే అదే.
టూ ఇయర్స్ నుంచి ఆ కష్టం పడి పడి వస్తుంది వస్తుంది అని వెయిట్ చేసి రాకుండా ఉన్న దానికి వాళ్ళు ఎండను కూడా చూడట్లేదు సార్. ఆ బాధ వల్ల.
రాజేష్.